పంతులు గారు వనజారావు గారితో మీరు వెళ్ళి ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఉండండి నేను తీసుకుని వస్తాను అని చెప్పి శరణ్య వెళ్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోవడం దర్శన్ గమనిస్తాడు. అయ్యో శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోయాయి అని చెప్పి శరణ్య వెనకాలే తన కొంగు పట్టుకొని దర్శన్ నడుస్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అలా రూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత శరణ్య దర్శన్తో, మీరు ఇలా నా కొంగు పట్టుకొని నా వెనకాలే రావడం అందరూ చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు నీ బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోయాయి అని దర్శన్ అంటూ ఉంటాడు. నిజంగా ఈ ఉద్దేశంతోనే మీరు నా వెనకొచ్చారా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అవును నిజంగానే ఈ ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను, మరి ఏ ఉద్దేశము లేదు అని దర్శన్ అంటూ ఉంటాడు. శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ని దర్శన్ కడుతూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరణ్య అక్కడే దర్శన్కి ముద్దు పెడుతుంది. శరణ్య ముద్దు పెట్టడంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి మొత్తానికి దర్శన్ శరణ్యల మధ్య ప్రేమ అయితే చిగురిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.